కామ్రేడ్స్, మహానాయకుడు కామ్రేడ్ ధర్మభిక్షం గారు 102వ జయంతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా గీత కార్మికులు ఆయనను కలుసుకొని, ఎందుకంటే ఆయన నిజంగా కూడా మహానాయకుడు. ఆ రోజు ఆదర్శవంతంగా రాజకీయాలు నడిపినటువంటి రోజులు అవి. కానీ ఈ రోజులు ఇప్పుడు మారిపోయినాయి. ఆ రకంగా జీవితం గడపడం కానీ, ఆ రకంగా ఆదర్శంగా ఉండడం కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా కష్టం. ఏదేమైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మేము కాబట్టి ధర్మభిక్షం గారి వారి దారిలో నడిచి వారు ఏదైతే ఆశయం కోసం జీవించారో, వారు ఏదైతే ఆశయ లక్ష్యం మా ముందు పెట్టారో ఆ ఆశయ లక్ష్య సాధన కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మేము ఆ లక్ష్యాన్ని సాధించడానికి పోరాటం కొనసాగిస్తాం. అదేవిధంగా గీత కార్మికులు కానీ, ఇంకా బీసీ వర్గాలు కానీ, ఇంకా అనేకమైనటువంటి వర్గాల ప్రజల హక్కుల కోసం ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా వారి దారిలో మేము నడుస్తామని ఈ 102వ జయంతి సందర్భంగా మరి మనమంతా కూడా ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.